Hi everyone, water lilies త్వరగా పూలు పూయవు, హార్డీ వెరైటీస్ అని అనుకుంటుంటారు కదా. కానీ నా వీడియోస్ ఫాలో అవ్వండి. ఈ టిప్స్ ఫాలో అయితే మనము నంబర్ ఆఫ్ బేబీ ప్లాంట్స్ని పొందవచ్చు అండ్ ఫ్లవర్స్ కూడా చక్కగా పూయించుకోవచ్చు. నేను ప్రీవియస్ వీడియోలో నేను అన్ని వాటర్లోనే ఉంచాను, అసలు మట్టిలో పెట్టలేదు కదా. అలా 1.5 మంత్ ఇవి అలా నీళ్లు మారుస్తూ వచ్చాను. ఆ నీళ్ళు ఏంటంటే ప్యూర్ రెయిన్ వాటర్ మాత్రమే మారుస్తూ వచ్చాను నేను. బకెట్కి వీక్లీ వన్స్ చేంజ్ చేస్తూ వచ్చాను. చూడండి, హైదరాబాద్ తీసుకొచ్చేసాను. ఈ మొక్కలు ఎన్ని బేబీ ప్లాంట్స్ పెట్టేసాయో చూసారా. వాటిని నేను సెపరేట్ చేసి చిన్న చిన్న అరచేయిలో పట్టేంత పాట్స్లో, కొంచెం పెద్ద పాట్స్లో పెట్టేసి మంచి సాయిల్ మిక్స్ చేసి వాటిని పెద్ద బకెట్లోని నీళ్ళల్లోకి దించేసి ఉంచాను. అండ్ ఎంత చక్కగా మనము సీవీడ్ అండ్ శాఫ్ పౌడర్ని చిన్న పేపర్ పొట్లంలో కట్టేసి టిష్యూలో వాటిని బకెట్లో అడుగు వైపున ప్లేస్ చేయండి, చక్కగా పూలు వస్తాయి.